ఎంపీగా గెలిచి 3 సార్లు మంత్రివర్గం చేసిన dynamic leader doctor YS Rajasekhara Reddy గారి జన్మదిన వేడుకలు ఈ యొక్క ఖిలా వరంగల్ మండలంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ జెడ్పీటీసీ గారు గంట నరేందర్ రెడ్డి గారు, ప్రజెంట్ 43వ డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీమతి అరుణ విక్టర్ గారు మరియు వర్ధన్నపేట నియోజకవర్గ ఎస్టీసెల్ కోఆర్డినేటర్ సాంబయ్య గారు, అలాగే మైనార్టీ మండల అధ్యక్షులు అంజద్ ఖాన్ గారు, యూత్ అధ్యక్షులు మన ఇసాక్ గారు, మన సీనియర్ లీడర్ 43వ డివిజన్ సీనియర్ నాయకులు రాజ్ కుమార్ గారు, సీనియర్ నాయకులు చన్ను గణేష్ గారు, general secretary Warangal general secretary Komuravelli Yadav గారు, డివిజన్ అధ్యక్షులు మన కాలనీ అధ్యక్షులు ప్రసాద్ గారు, యూత్ లీడర్లు మరియు BC youth leader Ramesh RTO గారు పెద్ద సంఖ్యలో పాల్గొన్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. రాజశేఖర్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలన్నీ మన మనసులోను, మన కుటుంబాలలోనూ, మన ప్రజలలో ఉన్నాయి. కాబట్టి దీన్ని ఈ యొక్క ఘనంగా ఈ యొక్క బర్త్డే వేడుకలు జరుపుకున్నాం కనుక మన యొక్క 2 నిమిషాలు మన జెడ్పీటీసీ గారు మాట్లాడాలని కోరుతున్నాం.
రథసారథులు ముఖ్యమంత్రులు వచ్చింది కానీ రాజశేఖర రెడ్డి గారి ఉన్న నాయకత్వ లక్షణాలు, ప్రజలు కలిసిపోయేది, ప్రజల గురించి ఆలోచించేది రాజశేఖర రెడ్డి గారిని చూస్తున్నాం. రాజశేఖర రెడ్డి గారు తన ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత పేదవాళ్ళ ఆలోచన చేసి 1 రూపాయికే వైద్యం చేశాడు. ఆయన హాస్పిటల్కి వచ్చే వాళ్ళందరికీ 1 రూపాయి ఫీజు తీసుకొని వైద్యం చేసిండు. పేదవాళ్ళంటే తన గుండె చప్పుడులాగా భావించి ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ కానీ, తర్వాత ఆరోగ్యశ్రీ కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం కానీ అనేక మంచి కార్యక్రమాలు తీసుకొచ్చిన రాజశేఖర రెడ్డి ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఎల్లప్పటికీ అందరి హృదయాల్లో నిలుస్తాడని, రాజశేఖర రెడ్డి లాంటి నాయకుడు మళ్ళీ కావాలని ప్రజలు చూసే సమయంలో రాజశేఖర రెడ్డి గారు ఈ తెలంగాణ ఆంధ్ర ప్రజానీకానికి ఒక మార్గదర్శకుడిని సదా ఆయన స్ఫూర్తితో, ఆయన ద్వారా స్ఫూర్తిలో ముందుకెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అలాగే 43వ డివిజన్ సీనియర్ నాయకులు అధ్యక్షులు మాట్లాడాలని కోరుతున్నాం. మీరే.
ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జన్మదినానికి ఇచ్చేసిన మన ఖిలా వరంగల్ మండల అధ్యక్షులు పడపల్లి ప్రకాష్ గారు, మాజీ జెడ్పీటీసీ గంటా నరేందర్ రెడ్డి గారు, అలాగే మన జిల్లా ప్రధాన కార్యదర్శి కొమ్మిరెల్లి యాదవ్ గారు, రాయపూర్ సామాన్య గారు, మైనారిటీ అంజద్ గారు, సీనియర్ నాయకులు రాజగోపాల్ గారు, రమేష్ గారు, చేరి వచ్చిన యూత్కు, వచ్చిన కాంగ్రెస్ నాయకులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి అతను చేసిన సంక్షేమ పథకాలు నిజంగా పేదలను దృష్టిలో పెట్టుకుని ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ రోజుల్లో నిజంగా మనకు ఆరోగ్యశ్రీ, అతడు ఒక డాక్టర్గా ఉండి పేద ప్రజల కష్టాలు, వాళ్ళకు హాస్పిటల్లో పడితే ఏంటి పరిస్థితి, వాళ్ళకు ఎవరు చేస్తారనేది బాగా ఆలోచించి అతడు వచ్చినాక ఆరోగ్యశ్రీని మొట్టమొదటిగా ప్రవేశపెట్టిన గొప్ప మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి. అదేవిధంగా నీరు లేక ఎంతో ఉంటే ప్రాజెక్టులు కూడా ప్రాజెక్టులకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఎన్నో ప్రాజెక్టులు తెప్పించిన వ్యక్తి మన వైఎస్ రాజశేఖర రెడ్డి. అతడు కేవలము అందరికీ కాకుండా పేదల గుండెల్లో ఒక చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి అంటే అతను రాజశేఖర రెడ్డి. నిజంగా అతని కోసం ఎంత చెప్పినా చాలా తక్కువ. అలాంటి మహానాయకుడు ఒక కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒక ముఖ్యమంత్రి వర్యులుగా అతను పనిచేసి అతను ఓటమెరగని నాయకుడిగా ఉన్న గొప్ప నాయకుడు అంటే మన రాజశేఖర రెడ్డి. ఈరోజు అతడు జన్మదినాన్ని పురస్కరించుకొని మన 43వ డివిజన్లో అతని జన్మదినం కార్యక్రమానికి విచ్చేసిన మా కాంగ్రెస్ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై.
అధ్యక్షత వహించిన మండల్ కాంగ్రెస్ పార్టీ మండల్ ప్రెసిడెంట్ ప్రకాష్ అన్న గారికి మరియు మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్ నరేంద్ర రెడ్డి అన్న గారికి, గణేష్ సీనియర్ నాయకుడు గారికి, రాజ్ కుమార్ అన్న గారికి, రమేష్ గారికి, తర్వాత మన విక్టరీ కార్పొరేటర్ విక్టరీ అన్న గారికి, రాయపురం సాంబన్న గారికి, మైనార్టీ అధ్యక్షులు అంజద్ అన్న గారికి, ఇసాక్ గారికి, ప్రసాద్ గారికి, అందరికీ ఈ సమావేశానికి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాజశేఖర్ రెడ్డి అంటే ఒక డైనమిక్ లీడర్. దాదాపు ఆంధ్రప్రదేశ్ పిల్లలకు ఈరోజు ఇన్ని వేల మంది, లక్షల మంది ఇంజనీరింగ్ చేస్తానంటే తల్లిదండ్రుల తర్వాత మళ్ళీ ఒక తండ్రి అనుకోవచ్చు, ఒక తల్లి అనుకోవచ్చు. భారతదేశంలోనే ఇటువంటి పరిపాలన పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి ఎవరు లేరు. ఆ రోజు సర్వే ప్రకారంగా ఆయన ఉన్నటువంటి 6 సంవత్సరాల చిల్లర నంబర్ 1 ముఖ్యమంత్రిగా వెలుగొందిండు. ఆరోగ్యశ్రీ పెట్టి మామూలు జనాలకు, మామూలు ప్రజలకు, బతకలేను అనుకున్న వాళ్ళకు గుండె ఆపరేషన్ చేయించి కొన్ని లక్షల మందికి అన్న తమ్ము అన్నగా ఒక తల్లిదండ్రులుగా ఉన్నాడు అంటే అది ఒక రాజశేఖర రెడ్డి గుణం. ఆ రోజు వ్యవసాయదారులకు చూసి వ్యవసాయం లేకుంటే, వ్యవసాయ రైతులు లేకుంటే ఈ దేశానికే వెన్నెముక, వ్యవసాయ రైతు బాగుపడకుంటే ఈ దేశమే దెబ్బతింటది, ఈ రాష్ట్రమే దెబ్బతింటది, మనందరికీ బువ్వ పెట్టేటువంటి వాళ్ళు వ్యవసాయ రైతులు అని, వ్యవసాయ రైతులు ఆత్మహత్య చేసుకోవద్దు, పత్తి పంటకు నేను ధర పెంచుతాని ఆ రోజు పత్తి కానీ మిర్చి కానీ గింజలు అంటే పత్తి గింజలకు కానీ సబ్సిడీ ఇచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి. ఆ రోజు ఆంధ్రప్రదేశ్కే ఉన్నటువంటి పాలకులు, గత పాలకులు ఎక్కువ ప్రాజెక్టులు పెట్టిలు కాబట్టి తెలంగాణ వెనుకబడింది కాబట్టి తెలంగాణకు ప్రాజెక్టులు ఇవ్వాలని ఆ రోజు దాదాపు 15 ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసి 70% మన ప్రాజెక్టులకు పూర్తి చేసినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారు అని చెప్పుకోవచ్చు. అటువంటి మహనీయుడు ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్కు మన తెలంగాణకు అట్లా బతుకుంటే ఈ రోజు ఇంకా వెయ్యిల మంది, లక్షల మంది ఈ రోజు విద్యార్థులు తయారయ్యేటోళ్ళు, ఎంతో మందికి సాయం చేసిన ఘనత. ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిందంటే, ఈ రోజు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి సీట్ వచ్చిందంటే నేను ఇంజనీర్ అయినా అనేటువంటి కళ, నేను డాక్టర్ అయినటువంటి కళ కానటువంటి విద్యార్థులకు ఒక తల్లిదండ్రిగా రాజశేఖర రెడ్డి ఒక పెద్ద గుణముగా, ఒక మంచి గుణవంతుడు. ఎంతసేపు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అన్నదమ్ముల కోసం, రాష్ట్ర అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళ కోసం ఆలోచించినటువంటి ఘనత, ఆలోచించినటువంటి మంచి హృదయదాత మన రాజశేఖర రెడ్డి. మంచి బిడ్డను గన్నావమ్మా, తొలి పొద్దును గన్నావమ్మా, మంచి బిడ్డను గన్నావమ్మా, రాజశేఖర రెడ్డి అన్నను గన్నావమ్మా, కన్నీ కన్నందుకు నీ కాళ్ళకు దండాలు వెడుదునా, కన్నందుకు నీ కాళ్ళకు దండాలు వెడుదునా, కన్నీళ్ళతో రుణము తీర్చుకుందునా, ముద్దు బిడ్డను గన్నావమ్మా, ముద్దు బిడ్డను గన్నావమ్మా, తొలి పొద్దును గన్నావమ్మా, ముద్దు బిడ్డను గన్నావమ్మా, రాజశేఖర రెడ్డి అన్నను గన్నావమ్మా.
కాంగ్రెస్
అమరే వైఎస్ఆర్ అమరే.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తలపెట్టిన సంక్షేమ ఫలాలను నేటికి అదే బాటలో పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వచ్చినా కూడా ఆ యొక్క పథకాలు తీసేయకుండా ఆ పథకాలను ప్రతి కుటుంబంలో ప్రతి విద్యార్థి కానీ, ఒక గుండె ఆపరేషన్లు కానీ, చదువు విషయంలో కానీ, పంటల విషయంలో కానీ, విద్యా విషయంలో కానీ, సంక్షేమంలో సన్నబియ్యం విషయంలో కానీ కాంగ్రెస్ పార్టీ ఏది చేసినా కూడా శాశ్వతమైన పథకాలను తీసుకొస్తుంటే కళ్ళు ఓర్వలేక ఈ మధ్యలో ఒకడు వచ్చిండు, వాడు లొట్టపీస్ గాడిద కూడా వచ్చిండు, వాడు ట్విట్టర్లో గాడిద కూడా వచ్చిండు. వాడు వచ్చి ఒక అభివృద్ధి కార్యక్రమాలు ఓర్వలేక రోజు ప్రెస్ మీట్లు పెట్టి వాటి కుటుంబాల పార్టీని రాద్ధాంతం చేసి పార్టీలో ఉన్న నాయకత్వాన్ని బలహీనపరచాలని చెప్పి ఒక కుటుంబంలో ఉన్న నలుగురికి ఉద్యోగాలు రాగానే పేద ప్రజలందరినీ పక్కకు పెట్టి ఆ కుటుంబాలను వ్యవస్థ నడిపించుకుంటూ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని బదనాం చేసుకుంటూ ఈ యొక్క రాజశేఖర రెడ్డి పెట్టిన ఈ యొక్క భిక్షతోటి బతుకుతున్న ఈ యొక్క కాంగ్రెస్ పార్టీతోటి మేలు బతుకుతున్న ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రతిపక్షాల పార్టీ కానీ ఓర్వలేక ఈ రాష్ట్రాన్ని ఒక బదనాం పాలు చేస్తున్నారు. కాబట్టి దీన్ని చెప్పబెట్టుగా మనం అందరం కలిసి మన పార్టీ యొక్క చేస్తున్న సంక్షేమ ఫలాలు కానీ, మనం చేస్తున్న సన్నబియ్యం కానీ, 200 యూనిట్లు కానీ, మనం చేస్తున్న గ్యాస్కు 500 సబ్సిడీ కానీ, రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, ఎన్నో పథకాలు మనం చెప్పలేని కూడా 60,000 ఉద్యోగాలు ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్, కేటీఆర్ వీళ్ళ అవలాలు, వీళ్ళు ఈ అవలాలు చేపట్టి కాంగ్రెస్ పార్టీలో 60,000 ఉద్యోగాలు ఎక్కిన సంవత్సరం లోపే 60,000 ఉద్యోగాలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో దాని శాశ్వతమైన ఒక 108 కావచ్చు కానీ, 104 కావచ్చు కానీ, ఇప్పటికీ ఆ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం రాజశేఖర్ రెడ్డి జయంతి కానీ, వర్ధంతి కానీ ఏ కుటుంబం మర్చిపోదు, ఏ స్టూడెంట్ మర్చిపోడు, ఏ కాంగ్రెస్ పార్టీ మర్చిపోరు. కాబట్టి దీన్ని మేము ఈ యొక్క 76వ జన్మదిన కార్యక్రమాలు మేము జరుపుకున్నందుకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ ముగించుకుంటున్నాను. Thank you everybody.
జై కాంగ్రెస్. ఈరోజు వర్ధన్నపేట నియోజకవర్గం వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారి ఆదేశం మేరకు ఖిలా వరంగల్ మండలం అధ్యక్షులు వడ్డపల్లి ప్రకాష్ అన్న గారి నేతృత్వంలో 43వ డివిజన్ కార్పొరేటరు శ్రీ అరుణ విక్టర్ గారు, అలాగే మాజీ జెడ్పీటీసీ గంటా నరేంద్రన్న గారు, మాడుగుల రాజ్కుమార్ అన్న, కొమరెల్లి యాదవ్ అన్న, అంజద్ అన్న, నవనీతు, గణేషు, రమేషు, కరుణాకరు, ఇంకా సోషల్ మీడియా యువకులకు, ఇంకా
Amjad అన్న, రమేష్, కరుణాకర్, తరుణ్.
తరుణ్కు, వీళ్ళందరూ ఇవాళ పెద్ద ఎత్తున జోజిరెడ్డి అన్నకు ఇవాళ పెద్ద ఎత్తున ఏదైతే మన మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రజలను విడిచి వెళ్ళిన ముఖ్యమంత్రి ఆశయాన్ని మనము నెరవేర్చుకోవడం కొరకు ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గంలో కానీ పెద్ద ఎత్తున ఇవాళ జయంతి కార్యక్రమాలు చేసుకోవడం చాలా సంతోషం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, పెద్దలు రేవంత్ అన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆశయము అయితే ఏదైతే బాటాని పెట్టిపోయిండో ఆ ఆశయ సాధన వల్లనే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఇవాళ ఆరోగ్యశ్రీ కానీ ఇవాళ ఇందిరమ్మ ఇల్లే చూసుకుంటే ఏ ఊరు పోయినా ఏ పల్లె పోయినా ఆ రోజు రాజశేఖర రెడ్డి ఇందిరమ్మ పేరు మీద ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లే తప్ప ఈనాటికి గత పాలకులు ఒక్క ఇల్లు కూడా ఎక్కడ ఇవ్వలేదన్నది గుర్తెరగాలే. ఆ రోజు 20-25 లక్షల ఉమ్మడి రాష్ట్రంలో ఇల్లు ఇచ్చి పేద ప్రజలకు, బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు, మైనార్టీలకు అందరికీ ఒక దేవునిగా నిలిచిన రాజశేఖర రెడ్డి గారికి గుర్తుగా ఇవాళ మనము ఇవాళ జయంతి కార్యక్రమం చేస్తున్నాం. ఇవాళ ఆ రోజు లక్షలాది ప్రజలు గుండె జబ్బులతో చచ్చిపోతుంటే వారికి ఆరోగ్యశ్రీ పెట్టి కొన్ని లక్షలాది రూపాయలు ఇచ్చి వారిని కాపాడిన ఒక ప్రాణదాత అయిపోయిండు. ఆ రోజు పేద ప్రజలు వాళ్ళ పిల్లలను చదివాక బర్లకు గొర్రెల కాడికి పంపుతుంటే వారిని చదివించే బాధ్యత తీసుకొని ఇంజనీరింగ్లు డాక్టర్లను చేసి ఒక ఎస్సీ ఎస్టీలను చేసిన వ్యక్తి. ఒక్క రూపాయికే వైద్యము, ఇలా అనేక కార్యక్రమాలు జలయజ్ఞం ద్వారా ఇలా ఆ కాలం మొత్తం స్వర్ణయుగం లాగా ఉండే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అలాంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం, నాయకులము, ఇలా కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న ప్రభుత్వం కూడా అదే కార్యక్రమాలను ఇందిరమ్మ ఇల్లే కానీ ఇలా జల